హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని ఎందుకు పూసుకుంటాడో మీకు తెలుసా? హనుమంతుడు అలా తన శరీరమంతా సింధూరాన్ని పూసుకోవడం వెనుక ఓ అద్భుతమైన కథ ఉంది, చెప్తాను వినండి. ఒకరోజు సీతమ్మ తల్లి తన నుదుట సింధూరం పెట్టుకుంటుండగా హనుమంతుడు చూసి సీతాదేవితో, తల్లి, సింధూరం ఎందుకు పెట్టుకుంటున్నారని అడగగా, అప్పుడు Seethamma వారు, నా భర్త శ్రీరామునికి ఎలాంటి ఆపద కలగకుండా దీర్ఘకాలం జీవించేందుకు అని బదులిచ్చింది.
My dear Hanuman, Devotional.
అప్పటి నుండి హనుమంతుడు కూడా శ్రీరామునిపై అపారమైన భక్తితో తాను కూడా దేహమంతా సింధూరం ధరించడం మొదలుపెట్టాడు. ఇలాంటి భక్తిపరమైన రహస్య వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.